ఎన్నికల ముందే వైసీపీకి మా పొత్తు కాకపుట్టిస్తుందని నూజివీడు తెలుగుదేశం అభ్యర్థి కొలుసు పార్థసారథి అన్నారు. ఈ సందర్భంగా మాట్లాడుతూ చంద్రబాబు నాయుడు, పవన్ కళ్యాణ్, నరేంద్ర మోదీ ఈ మూడు పార్టీలు కలిసి దుష్టశక్తి సంహారం చేయుటకు ముందుకు వచ్చాయని, వాటిని ఎదుర్కొనే దమ్ము లేక జగన్మోహన్ రెడ్డి ఎన్నో కుయుక్తులు వేస్తున్నారని అన్నారు. ఎన్ని చేసినా గానీ జగన్మోహన్ రెడ్డిని నమ్మే పరిస్థితిలో ప్రజలు లేరని, ఈసారి ఎన్నికల్లో వైసీపీ ఓటమి తథ్యమని అన్నారు.
విలేకరుల సోదరులందరికీ నమస్కారాలు. ముఖ్యంగా మరి ఈ వైఎస్పీ రాక్షస పాలన మరి అంతమొందించడానికే మరి ఒక కూటమి ప్రభుత్వం ఏర్పరచాలని మరి జనసేన, టీడీపీ, బీజేపీ కూటమి ఐక్యతగా ముందుకెళ్లాలని నిర్ణయించుకోవడం జరిగింది. ఎందుకంటే ఈ 5 సంవత్సరాల్లో వైఎస్ జగన్మోహన్ రెడ్డి చేసింది రాష్ట్రంలో ఏమీ లేదు. అది ఈరోజు అందరూ తెలుసుకొని ఈ రాష్ట్రంలో ఇంత రాక్షస పాలన ఉందనేది జనానికి తెలిసిపోయేపాటికి ఇవాళ ముఖ్యమంత్రి గారు ఏదేదో సాకులు చెప్తున్నాడు. ఎందుకంటే ఆయన ఈ 5 ఏళ్లలో ఏం చేయలే. అందుమూలన ఇవాళ ఏదోటి ఒక నెలలో ఎలక్షన్లు వస్తే 40 రోజులకి దానికి ఏదో ఈయన ఈ 5 ఏళ్ళలో నేనేం చేయలేదని అనుకోవడానికి ప్రజలకి ఏదో ఒకటి చెప్తున్నారు, కానీ అది అబద్ధం. ఎందుకంటే సంక్షేమం లేక రాష్ట్రంలో అధోగతి పాలైపోయింది. దాదాపు సంక్షేమ పథకాలు నేను చేస్తున్నా చేస్తున్నా అన్నారు. అసలు రెవెన్యూ లేకోకుండా ఏ రాష్ట్రం కూడా సంక్షేమం మీద దృష్టి పెట్టదు. సంక్షేమ పథకాలు గత ప్రభుత్వంలో కూడా చాలా ఇచ్చారు. మరి ఎస్సీ కమిటీలు వేసి దాదాపు ఎస్సీలకు కూడా ఆ రోజు 60,000 నుంచి 1,20,000 దాకా కూడా వీళ్ళకి మన లోన్స్ మీద వచ్చి ఉన్నాయి. మరి అటువంటివి కూడా ఈరోజు ప్రభుత్వాన్ని తీసేసి అసలు రెవెన్యూ లేకోకుండా సంక్షేమ పథకాలు ఏదో మేము ఇచ్చామని చెప్పి గొప్పలు చెప్పుకొని బటన్ నొక్కడం తప్ప ఈ వైఎస్ జగన్మోహన్ రెడ్డి గారు ఏం చేయలేదు. ఎందుకంటే దాదాపు మనం ఇవాళ దాదాపు 10 లక్షల చిల్లర కోట్లు అప్పుల పాలై ఉన్న ఈ రాష్ట్రంలో కనీసం ఉద్యోగాలు ఫస్ట్ తారీఖు జీతాలు ఇవ్వడానికి కానీ, మరి కనీసం పెన్షన్స్ 3,000, 2,750, 3,000, మరి అటువంటి పెన్షన్స్ కూడా ఇవ్వకోకుండా ఏదో వాలంటీర్లు అది ఇదని చెప్పి ఒక సాకు చూపిస్తున్నాడు. ఎందుకంటే 5 ఏళ్ళు నువ్వు సీఎం చేసి మరి ఎలక్షన్ కూడా వస్తే ఎట్లా మనం చేయాలి, ఎట్లా మనం ఈ పెన్షన్స్ ఇంటికి అందజేయాలనేది మినిమం వాళ్ళ ఎవరైనా ఎంత అఫీషియల్స్ అయినా ఆలోచించి వాళ్ళ పెన్షన్దారులకి అందజేసే విధంగా ముందే ప్లాన్ చేసుకుంటారు. ఎలక్షన్ కోడ్ వచ్చినప్పుడు 6 నెలలు గత సంవత్సరం నుంచి కూడా వాలంటీర్లను ఎలక్షన్ కోడ్ నుంచి తీసేస్తారంటే రిపీట్లు పెట్టి అదేదో కూటమి ప్రభుత్వం ఏదో మేమేదో వాలంటీర్లను అది చేస్తాం ఇది చేస్తామని ఒక సాకు చూపిస్తున్నారు. అది మాత్రం అది కరెక్ట్ కాదు. ఎందుకంటే అతనికి ఓటమి భయం పట్టుకుంది. ఆ ఓటమి భయంతో ఇవన్నీ క్రియేట్ చేసి కూటమి మీద నెట్టేస్తున్నారు. అదేమి ఈయన మాటలు ఎవరు నమ్మరు. అది.
ఈ ప్రభుత్వాన్ని నడపటం చాలా కష్టసాధ్యం అని చెప్పేసి మనం చేస్తాము. ప్రభుత్వ ఉద్యోగస్తులకి జీతాలు ఇవ్వలేక, ప్రభుత్వ పనులు చేసిన కాంట్రాక్టర్లకి జీతాలు ఇవ్వలేక, హాస్టల్స్లో పేద పిల్లలకి భోజనాలు పెట్టిన వాళ్ళకి మెస్ ఛార్జీలు అందించలేని ప్రభుత్వం. ఇటువంటి పరిస్థితుల్లో ప్రభుత్వాన్ని ఏ విధంగా ఒక సరైన మార్గంలో నడపగలరో ఒకసారి ఆలోచించేయాలి. ఇటువంటి పరిస్థితుల్లో అంతేకాకుండా 10 సంవత్సరాల క్రితం మనం రాష్ట్రం విడిపోయింది. రాష్ట్రం విడిపోయినప్పుడు అనేక ఆర్థికపరమైన అంశాలతో కూడిన హామీల్ని కేంద్ర ప్రభుత్వం చట్టరూపంలో మనకిచ్చింది. వాటన్నింటినీ ఏదైనా కారణం కానివ్వండి అమలు కాలేకపోవటం మూలంగా ఈ రాష్ట్రం నష్టపోతూ ఉంది. సో వాటిని సాధించుకోవాలన్నా కూడా మనకి కేంద్ర ప్రభుత్వం యొక్క సహాయ సహకారాలు కావాల్సిన అవసరం ఉంది. అంతేకాకుండా మరి మోడీ గారు కానివ్వండి, ఒక రాజ్యాంగబద్ధంగా పనిచేసే పార్టీ బీజేపీ కాబట్టి మరి ఈరోజు బీజేపీతో కూటమిగా కట్టామని చెప్పేసి మనం చేస్తాము. మరి అదేవిధంగా పవన్ కళ్యాణ్ గారు వారు పేదవాళ్ళకి అన్యాయం జరుగుతుంది, ఒక విప్లవకారుడు రాజకీయ నాయకుడు అయితే ఎలా ఉంటాడో చూపించాలనే తాపత్రయం కలిగిన ఆలోచన కలిగిన వ్యక్తి, అంటే పేదవాళ్ళ కోసం ఆలోచించే వ్యక్తి మన పవన్ కళ్యాణ్ గారు. ఈ రాష్ట్రంలో ఈ దుష్ట పరిపాలన ఏదో ఒక రూపంలో ఏదైనా సరే వాళ్ళు కదిలించాలనే ఉద్దేశంతో ఈరోజు కూటమి ధర్మాన్ని చాలా ఉన్నతంగా పాటిస్తూ మరి కూటమిని ముందుకు తీసుకెళ్తున్న నాయకుడు పవన్ కళ్యాణ్ గారు. మరి చంద్రబాబు నాయుడు గారు ఎంతో దార్శనికత లేకపోతే విజన్ ఉన్న నాయకుడు, మరి పవన్ కళ్యాణ్ గారు, మరి బీజేపీ మోడీ గారు, వీళ్ళంతా ఈ మూడు పార్టీలు కలిసి కూటమిగా ఏర్పడటం ఈ రాష్ట్రానికి అవసరం అని చెప్పేసి మనం చేస్తాం. కానివ్వండి, వ్యవస్థల్ని మళ్ళీ గాడిలో పెట్టి ప్రజాస్వామ్యబద్ధంగా రాజ్యాంగబద్ధంగా ప్రభుత్వాన్ని, ఈ ప్రభుత్వ వ్యవస్థల్ని తీసుకురావడం కోసం, ఈ రాష్ట్రాన్ని కాపాడటం కోసం మరి ఈరోజు జనసేన, తెలుగుదేశం పార్టీ, బీజేపీ ఈరోజు ఒక కూటమిగా ఏర్పడి దుష్ట పరిపాలన నుంచి ఈ రాష్ట్రాన్ని రక్షించాలని చెప్పేసి ప్రయత్నంలో భాగంగా కూటమి ఏర్పాటు చేశామని చెప్పేసి మనం చేస్తాము. ఆ ఉద్యోగి చేసిన సేవల్ని గుర్తు చేస్తూ వారిని సన్మానించి అదే రోజున వారు డిపాజిట్ చేసుకున్న అమౌంట్ మొత్తాన్ని కూడా చెక్ ద్వారా వారికి అందజేయాలి. అది ప్రభుత్వం యొక్క బాధ్యత. కానీ ఈరోజు ఉద్యోగస్తుల డబ్బులు కూడా, ఉద్యోగస్తులు దాచుకున్న డబ్బు కూడా సంవత్సరం వరకు ఇవ్వలేని దుస్థితికి వెళ్ళిపోతే ఈ రాష్ట్ర ప్రభుత్వం ఎటువంటి ఆర్థిక పరిస్థితిలో ఉందో ఒకసారి ఆలోచించాలి.
ఒక పోలీస్ వ్యవస్థ ఐపీఎస్, ఐఏఎస్ అంటే చాలా ఉన్నతమైన ఇన్స్టిట్యూషన్స్గా మనం భావించేవాళ్ళం. Collector, SP, DIG, DGP, chief secretary ఇవన్నీ కూడా చాలా విలువైన ఇన్స్టిట్యూషన్స్. ప్రజాస్వామ్యం నిలబడటానికి కావాల్సిన పునాదులు వీళ్ళంతా కూడా. దీన్ని కూడా ఏ విధంగా దుర్వినియోగం చేస్తూ వాళ్ళని వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ పాలేరులాగానో లేకపోతే జీతగాళ్ళలాగానో లేకపోతే వాళ్ళ పార్టీ సభ్యుల్లాగానో వినియోగించుకుంటూ రూల్స్ లేకోకుండా ఏమీ లేకోకుండా పేదవాళ్ళని ఏ విధంగా అన్యాయంగా హింసిస్తున్నారో లేకపోతే అరాచకాలు సృష్టిస్తున్నారో ఒకసారి మనందరం కూడా అర్థం చేసుకోవాలి. అంటే ఈ రాష్ట్రానికి చేసిన నష్టాల నుంచి ప్రజల దృష్టిని మరల్చడానికి ఈ విధమైన మాటలు మాట్లాడుతున్నారు. మొన్నటి వరకు ప్రతిపక్షాలు మాట్లాడితే వాటికి సమాధానం చెప్పుకోలేక, వారి దగ్గర విషయ పరిజ్ఞానం లేక బూతులతో లేకపోతే వ్యక్తిగత దూషణలతో దాడులు చేసి పబ్బం గడుపుకున్నారు. ప్రతిపక్షం మాట్లాడినా కూడా ఈరోజు మళ్ళీ కొత్తగా ఎన్నికల్లో ఈ డ్రామా పుచ్చుకున్నారు. ఏదేమైనా సరే వారిని మన వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీని ఇంటికి పంపించడం లక్ష్యంగా, ఈ రాష్ట్రాన్ని కాపాడటం లక్ష్యంగా మరి ఈరోజు కూటమి ఏర్పడింది.